Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో మనకి జాతి కోడి పిల్లలు అయితే మనకు సేల్కి అయితే ఉన్నాయండి. వీళ్ళ దగ్గర యాభై అరవై పిల్లలు అయితే ఉన్నాయని చెప్పారు. ప్రజెంట్ ఇవి రెండు నెలల ఏజ్గా అయితే మనం చూడటం జరిగింది. రెండు నెలల వయసు కలిగినవిగా ఇవన్నీ బల్క్గా తీసుకుంటే ఎవరికైనా కొంచెం రీజనబుల్ రేట్కి అయితే ఇస్తా అని చెప్పారు. అదేవిధంగా ఒక్కొక్క దాని ధర అయితే మనకి వాళ్ళే కాల్ చేస్తే దానికి చెబుతానని చెప్పడం జరిగింది. దాని పిల్ల కాస్ట్ అనేది మినిమం అనేది ఇవి పది పిల్లల ఆర్డర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. పది పిల్లలు తీసుకున్న వాళ్ళకి వీళ్ళు ట్రైన్ సౌకర్యం ఉన్న ఏరియాకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తారు. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి ఐదు వందల రూపాయలు పది పిల్లలకి ఎక్స్ట్రా అనేది ఉంటుంది. మీరు దయచేసి తెలుసుకొని ఫోన్ చేయగలరు. అదేవిధంగా మొత్తం బల్క్గా ఎవరైనా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా అయితే అందుబాటులో అయితే ఉంటుంది. మీరు దాన్ని గమనించి అతని నెంబర్ అనేది నేను వీడియోలో టైటిల్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి చూసి అతను కాల్ చేసినట్లయితే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందుబాటులో ఉంటుందండి. ఇది వచ్చి గుంటూరు నుంచి అండి, గుంటూరు నుంచి గోరంట్ల విలేజ్ నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.